పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్కు హాజరైనటువంటి ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ముఖ్య విషయం ఏంటంటే, నిన్న జరిగినటువంటి అంకాలమ్మగూడూరులో మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రవీంద్రారెడ్డి గారు అంకాలమ్మగూడూరులో చాలా గొప్పగా మాట్లాడినాను అనుకుంటా ఉన్నారు. వాస్తవంగా ఇది ప్రజలకు తెలియాల్సిన విషయం. అంకాలమ్మగూడూరులో ప్రతి ఒక్క పిల్లలకు కానీ వృద్ధులకు కానీ తెలిసినటువంటి విషయం ఏంటంటే, గత 1వ తారీఖున పంచాల్సిన పెన్షన్స్ ఆ సచివాలయంలో ఒక ఎంప్లాయీ మోసం చేసి, సచివాలయంలో పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీ మోసం చేసి 6 లక్షల రూపాయలు పెన్షన్ అయితేనేం కానీ, అలాగే 15 లక్షల రూపాయలు విత్తనాల కోసం కట్టినటువంటి డబ్బులు అయితేనేం కానీ, ఎరువుల కోసం కట్టినటువంటి డబ్బులు అయితేనేం కానీ తీసుకొని తన స్వప్రయోజనాల కోసం వాడుకొని పారిపోతే, ఆ డబ్బుల గురించి గత 20 రోజులుగా మనం ప్రతి ఒక్క కలెక్టర్ గారికి అయితేనేం కానీ, ఎస్పీ గారికి అయితేనేం కానీ, డిఎస్పీ గారికి అయితేనేం కానీ, మన ఎంపీ గారి ఆధ్వర్యంలో 15 రోజుల నుంచి 20 రోజుల నుంచి పోరాడడం జరిగింది. ఇక వీళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి నిన్న కాక మొన్న మనము మన పార్టీ తరఫు నుంచి సచివాలయంలోకి మనం ఆ ధర్నా కార్యక్రమాన్ని తెలిపే ప్రయత్నం చేశాం. మొత్తం డేటా అంతా సేకరించాం. 127 మంది రైతులు అందరూ శనగల కోసం కట్టిన డబ్బులు మరియు సబ్సిడీ కోసం కట్టినటువంటి ఎరువుల కోసం కట్టినటువంటి డబ్బులు అయితేనేం కానీ దగ్గర దగ్గర 15 లక్షల రూపాయలు ఉన్నాయి. వీటి గురించి వీటిని రికవరీ చేస్తారా లేదా అని చెప్పేసి మనం ధర్నా కార్యక్రమం నిర్వహిస్తే వాళ్ళు అప్పటికప్పుడు లేదు మేము పోతున్నాము అని అన్నారు. ఫస్ట్ ఏమన్నారు, మేము ధర్నాకు పోతున్నాము. అయ్యా రూలింగ్లో ఉన్నారు, వాళ్ళు ధర్నా ఏందయ్యా, వాళ్ళు రికవరీ చేయాలని మనం ఎస్పీ గారికి అయితేనే కానీ డిఎస్పీ గారికి అయితేనే కానీ మన ఎంపీ గారు విన్నవించడం జరిగింది. లేదు మేము రైతుల గురించి మాట్లాడడానికని పోతున్నాం అని చెప్పేసి మనకు పోటాపోటీన మనం ఉదయం 9 గంటలకు మనం ధర్నా కార్యక్రమం పెడితే లేదు మేము 9 గంటలకు అని చెప్పేసి వాళ్ళు మనల్ని అడ్డుకోవడం జరిగింది. సరే రూలింగ్లో ఉన్నారు, మన ఎంపీ గారి మంచితనం తెలిసిందే, రూలింగ్లో ఉన్నారు, సరే వాళ్ళనే చేయనియండి తర్వాతనే మనం పోదాము అని చెప్పాము. మళ్ళీ అన్నారు లేదు రాత్రి 12 గంటలకి 144 సెక్షన్ పెట్టేసేసి అంకాలమ్మ గూడూరులోకి మనల్ని ఎవరే కానీ ఇరు పార్టీలు ఎవరు రావద్దు అని అన్నారు. ఓకే, మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే మేము సింహాద్రిపురం స్టేషన్లో అర్జీ ఇస్తాము, మా యొక్క రైతుల గురించి పోరాటం కోసం మేము అర్జీ ఇస్తామయ్యా అని చెప్పాం. సరే అని చెప్పేసి ఎంపీ గారు అంకాలమ్మ గూడూరుకి పోనీవ్వకుండా ఉంటే సింహాద్రిపురం స్టేషన్కి పోయి మనం అర్జీ ఇవ్వడం జరిగింది సిఐ గారికి, ఎస్ఐ గారికి. ఆ రోజు అప్పుడు చెప్పడం జరిగింది, రైతుల సమక్షంలోనే చెప్పడం జరిగింది. వారం రోజులలో కానీ మీరు రికవరీ చేయలేకపోతే 8వ రోజు మేము చేయాల్సిన కార్యక్రమం మేము చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా 8వ రోజు చేస్తామని, మనం ఏం చేస్తామని అంటే రైతులకు దగ్గర న్యాయం మనం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
15-20 రోజుల నుంచి ఏమాత్రం పట్టించుకోని వ్యక్తి ఆల్ ఆఫ్ the sudden నిన్న వాళ్ళ సచివాలయంలో మీటింగ్ పెట్టేసేసి మేము ఈ 127 మందికి 15 లక్షలు మేమే పంచుతున్నాం అని చెప్పడం జరిగింది. మరి ఈ 15 రోజుల నుంచి మేము పోరాటం చేస్తూ ఉంటే మరి నిన్ననే ఎందుకు మీకు బుద్ధి పుట్టింది? మీరు అదే డే వన్ నాడే చెప్పొచ్చు కదా. 1వ తారీఖే పెన్షన్ డబ్బులు ఇచ్చారు. పెన్షన్ డబ్బులు గవర్నమెంట్ సొమ్ము, గవర్నమెంటే రికవరీ చేసిందా లేదనంటే గవర్నమెంట్ కట్టిందా? గవర్నమెంట్ కట్టింది, పెన్షన్లు అయితే కట్టారు. మరి తర్వాత మిగతా 15 లక్షల రూపాయలు కూడా ఆ రోజే మీరు కట్టిండొచ్చు కదా. అది మేము ప్రయత్నం చేసి మేము స్టార్ట్ చేసి మేము ఎక్కడ మాకు మంచి పేరు వస్తుందోననే ఆలోచనలతోటి మీరు ముందు ముందుగా మిడిసి మిడిసి పడి మీరు 15 లక్షలు అనౌన్స్ చేశారు. పోనీ నిన్నటి కార్యక్రమంలో 15 లక్షలు ఇచ్చారా అని అంటే రైతుల్ని 127 మంది పేర్లు అనౌన్స్ చేశారు. మరి ఇంకా ఇప్పటికీ రాలేదంట. మరి ఇవాళ కూడా కనుక్కున్నాం, మరి డబ్బులు అయితే కన్నా ఇంకా ఏం చేరలేదు. ఏదో ఆధార్ కార్డులు ఇవ్వాలన్నారు, ఆధార్ కార్డులు వెరిఫికేషన్ అన్నారంట. మరి ఇక ఆధార్ కార్డుల వెరిఫికేషన్ విజయవాడ నుంచి వస్తుందో లేకపోతే కన్నా అమరావతి నుంచి వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఆ క్లారిటీ ఎప్పుడు వస్తుందో, ఆ రైతులకి అమౌంట్ వస్తుందా లేదనంటే కన్నా సబ్సిడీకి సంబంధించిన విత్తనాలు వస్తాయా, ఎరువులు వస్తాయా అనేది ఏమాత్రం క్లారిటీ లేదు. ఆ 127 మందిని పిలిపించారు. వాళ్ళల్లో కూడా 30-40 మంది హాజరయ్యారు. ఆ 30-40 మందికి మేము ఇస్తామని అని చెప్పేసి ఆర్భాటంగా మీటింగ్ పెట్టుకొని వెళ్ళారు. మీకు నాకు తెలియక ఒక మాట అడుగుతా ఉన్నా, ఇంతకాలంగా గత 18-20 నెలల నుంచి మీ అధికారంలో ఉన్నారే, రైతాంగానికి మీ వలన పులివెందుల ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా వదిలేసేయండి, మీ నాయకుడు చెప్తా ఉంటాడు, మీ నాయకుడు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కనీసం మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక పులివెందుల ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులకు కానీ, పులివెందుల ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు కానీ మీరు చేసినటువంటి ఒక్కటి ఏదన్నా కానీ మంచి పని ఇవ్వాలా? ఓపెన్ ఛాలెంజ్ వదులుతా ఉన్నా, ఒక్కటి ఏదన్నా కానీ మీరు చేసినటువంటి మంచి పని ఉందా? ఒక్కటి ఏదన్నా కానీ మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, ఇదో ఈ కార్యక్రమం మేము రైతులకు ఉపయోగపడే కార్యక్రమం చేశాము, రైతులకు ఉపయోగపడే ఈ పని చేశాము అని చెప్పేసి. రైతులకు ఉపయోగపడే పని లేదు, ప్రజలకు ఉపయోగపడే పని లేదు. మీ ఎంతసేపు ఉన్నా కూడా అధికారం మీ యొక్క స్వగతం, మీకోసం వచ్చింది అధికారం. మీరు విచ్చలవిడిగా మీరు మీ పనులు జరుపుకోవడానికి మా కార్యకర్తల మీద మా నాయకుల మీద దౌర్జన్యాలు చేయడానికి తప్ప మీ అధికారం ఎందుకు ఉపయోగపడడం లేదనేది ఈరోజు ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాను. అలాగే మాకు చిత్తశుద్ధి ఉందా లేదా అనే దానికి మేము అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కార్యక్రమాలు చేశాము, ఎంతమందికి ప్రజలకు కానీ రైతులకు కానీ ఉపయోగపడే కార్యక్రమాలు చేశాము అనేది మీ వ్యక్తిగతానికి వదిలేస్తున్నాం. ఇవాళ నిన్న 6 నెలల క్రితం విపరీతమైన వర్షాలు, అకాల వర్షాల వల్ల అరటి రైతులు చాలా ఇబ్బంది పడతా ఉంటే అరటి మొత్తం అనావృష్టి అయిపోతే అతివృష్టి అనావృష్టి మీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఏ రకమైన రైతాంగానికి కానీ ఉపయోగపడేది లేదు. అలాగే అరటి రైతులు పూర్తిగా నష్టపోతే హెక్టార్కు 20,000 రూపాయల లెక్కన 1,40,00,000 రూపాయలు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా కూడా 10 రూపాయలు మీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మీ అన్న ఆదినారాయణ కానీ, సోదినారాయణ ఆయన ఎవరో కానీ ఆయన కానీ ఎప్పుడన్నా కూడా ఒక్క 10 రూపాయలు ఎవరికన్నా కూడా రైతాంగానికి కానీ ఇచ్చిన పాపాన ఉన్నదా? ఎక్కడన్నా కానీ ఇచ్చిందంటే ఒక్కసారి చూపించండి, తల వంచి తిరస్కరించి నమస్కారం చేస్తా. ఏ రోజు కూడా రైతాంగం గురించి పట్టించుకోరు, వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప ఇంకొక మాట లేదు మీకు. అది ఇవాళ మీరు ఉన్న ఫలాన వచ్చి మాకేదో రైతాంగం పట్ల మాకు ఈ చిత్తశుద్ధి ఉంది, అది ఉంది, ఇది ఉంది అని అంటారు. ఎవరన్నా నమ్ముతారా అని అడుగుతా ఉన్నా. అలాగే బీటెక్ రవి గారు మాట్లాడుతున్నారు నీటి పైపుల గురించి. అయ్యా, నీటి పైపుల గురించి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎవరు కడతారు డబ్బులు, ఎందుకు కట్టారు, ఏదైనా ఒక క్లారిటీ అనేది ఉందా మీకు? నీటి పైపుల గురించి డబ్బులు కట్టారు. నీటి పైపుల గురించి డబ్బులు కడితే గవర్నమెంట్ తరఫున కడితే 3400 3500 మందికి 10% సబ్సిడీ లెక్కన కడితే దాంట్లో కేవలము ఒక 40-50 మందికి లాస్ట్లో ఆగిపోయింది. అది కూడా ఏంటి, గవర్నమెంట్ కట్టిన డబ్బులు, పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కట్టిన డబ్బులు కాదు, వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఇచ్చిన డబ్బులు కాదు. ఆ రోజు ప్రభుత్వం మాది రూలింగ్లో ఉన్నాం, రూలింగ్ తరపు నుంచి వాళ్ళు డబ్బులు కడితే 3500 మందికి గాను కడితే దానిలో కేవలం ఒక 40-50 మందికి మాత్రమే పైపులు రాలేదు. అని అంటే ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉన్నారు, మీరు కనీసం మీకు బాధ్యత ఉంటే కనుక ఆ రైతుల గురించి కట్టాల్సిన డబ్బులు మీరు తెప్పియాల్సింది. లేదు, ఇదిగో ఈ రైతాంగానికి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇలా సబ్సిడీ తరఫున మేము ఇంత ఇంత అమౌంట్ ఇప్పించాము అని చెప్పేసి కానీ ఇంకోటి కానీ ఏమైనా చేశారా? ఏ పని చేయరు, ఏ పని చేయరు. అలాగే పులివెందులో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలలో కనీసం మెడికల్ కాలేజ్ అయితేనేం కానీ, మెడికల్ కాలేజ్ అని అంటే ఎట్లాగో మీకు చేతగాని విషయం, మెడికల్ కాలేజీ సీట్లు మీకు తెప్పించుకో, మీరు క్యాన్సిలేషన్ అనేది మీకు చేతగాని విషయం. సరే, అదేదో క్యాన్సిల్ చేసేశారు, అదేదో పార్టీ మా పార్టీ మొత్తం స్టేట్ వైడ్గా చిత్తశుద్ధి లేకుండా మీరు మాట్లాడుతున్నట్టు మాటలు పట్టించుకోకుండా మేము కోటి సంతకాలు సేకరించాం. ఇవాళ శిల్పారామం అయితేనేం కానీ, ఇవాళ పులివెందుల చుట్టుకారం ఉన్న జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో కనీసం ఒక్కటన్నా కూడా ఇవాళ నిలుపుకోగలిగిన దాన్ని ఏమన్నా నిలబెట్టగలిగినారా? కనీసం ఒక్కటన్నా కూడా దాన్ని ఏమన్నా ప్రయోజనం లేక తేగలిగినారా? ఎంతసేపు ఉన్నా కూడా మా మీద బురద జల్లే ప్రయత్నము, మేము ఎంతసేపు ఉన్నా కూడా అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడం తప్ప 18 నెలలు 20 నెలల కాలం అవుతా ఉంది. కాలంలో ఒక్కటన్నా అభివృద్ధి పథకం ఎప్పుడైనా సరే మీరు అర్ధరాత్రి పిలిచినా వస్తాం, ఓపెన్ ఛాలెంజ్ ఓపెన్ డిబేట్కి వస్తాం. ఎక్కడైనా సరే మా రైతులకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క పని పొరపాటు జరిగిందని నిరూపించగలిగితే మీరు చెప్పిన పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా కుళ్ళిపోయిన మాటలు కుళ్ళిపోయిన రాజకీయాలు మానుకొని ప్రజలకు ఉపయోగపడే పని చేయండి. మీకు గత కొన్ని సంవత్సరాలుగా ఒక దశాబ్ద కాలంగా పోరాడతామంటే ఈరోజు మీరు ఇన్ఛార్జ్ అయినారు. ఇన్ఛార్జ్ అయినందుకన్నా కనీసం గుర్తుండేదగ్గట్టు ఒక్క పనైనా చేసి చూపించండి ఈ 5 ఏళ్ల కాలంలో. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక పులివెందుల ప్రాంతాన్ని ఏం చేసామనేది ఇక భావితరంలో మీకు అధికారం అనేది ఎప్పుడు కూడా ఇంకా 30 ఏళ్ళు కాదు కదా, ఇంకా మీరు జీవితకాలం అధికారం అనేది రాదు. ఎందుకంటే ఈ 18 నెలల కాలంలోనే ప్రజలు అంతగా విసిగి వేసారిపోయి ఎప్పుడెప్పుడు మిమ్మల్ని సాగనంపాలని ఉన్నారు. మీరు ఇక్కడ కాదు, పులివెందుల కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 175 కాన్స్టిట్యున్సీలలో ఈ నియోజకవర్గంలో మేము ఇంత అభివృద్ధి చేశామని చెప్పండి. ఒక అమరావతి తప్ప ఇంతవరకు మీరు మీ వ్యక్తిగతంగా మీరు ఇక్కడ ఒక 10 రూపాయలు గ్రాంట్ తెచ్చుకొని 10 రూపాయలు ఒక సొంత పని, ఒక కోటి రూపాయల పని మేము పులివెందుల ప్రాంతానికి గ్రాంట్ తెప్పించాం, కోటి రూపాయలు మేము పనులు చేయగలిగినాం మీ ప్రభుత్వ హయాంలో అనేది కూడా లేదు ఇంతవరకు. ఎంతసేపు ఉన్నా మా పార్టీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి పనులను ఈరోజు ఇవాళ మీరు మిగతా